గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మన పెద్ద గురువు గారు పిడుగురాళ్ల గ్రామంలో జన్మించారన్నమాట. పిడుగురాళ్ల గ్రామం మన గుంటూరు జిల్లాలో, అంటే పాత గుంటూరు జిల్లా అనుకోండి, ఆ గుంటూరు జిల్లాలో పిడుగురాళ్ల గ్రామంలో జన్మించారన్నమాట. వారి విద్యాభ్యాసం అక్కడే పూర్తి చేశారు టెన్త్ క్లాస్ వరకు. ఆ తర్వాత పాలిటెక్నికల్ శ్రీకాకుళం జిల్లాలో చేశారు. తర్వాత బిఏ ఎంటెక్ వచ్చేసి ఎంఏ వచ్చేసి హైదరాబాద్ యూనివర్సిటీలో చేయడం జరిగిందనమాట. ఇప్పుడు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన ఏంటంటే వారి గురువుగారైన తత్వానంద స్వామి గురువు గారిని కలవటం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో. ఇక వారు చేసే యోగ విద్యని నేర్చుకొని బాగా ప్రేరణ పొంది, ఆ విద్యను బాగా ప్రేరణ పొంది యోగా మీద రీసెర్చ్ చేశారన్నమాట. యోగా ఒకటి, కళ ఒకటి, సాంస్కృతిక కార్యక్రమం వీటన్నిటి మీద రీసెర్చ్ చేసి థీసిస్ ఒకటి యూనివర్సిటీ సబ్మిట్ చేసి పిహెచ్డి డిగ్రీ కూడా పొందడం జరిగింది. పిహెచ్డి డిగ్రీ కూడా పొందడం జరిగింది. తర్వాత ఆయన ఏం చేశారంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై నాలుగు వరకు నాలుగు సంవత్సరాలు యోగా గురించి బాగా అధ్యయనం చేసి బాగా దాన్ని బాగా ప్రాక్టికల్గా ఆయన చేసుకొని ఆయన మీద ప్రయోగించుకొని పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు పదో తారీఖున మన సంస్థను స్థాపించడం జరిగింది. మంగళగిరి మంగళగిరిలో అన్నమాట. ఆయన స్వస్థలం మంగళగిరిలో ఉంటున్నారు. పిహెచ్డి కూడా సాధించారన్నమాట. వారు ఏంటంటే ఫస్ట్లో ఏంటంటే ఆకాశవాణి ద్వారా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది యోగా గురించి. తర్వాత డిడి దూరదర్శన్ ఛానల్ ద్వారా కూడా ఒక నాలుగు ఎపిసోడ్లు డైలీ ఇవ్వటం జరిగింది. తర్వాత చాలామంది గురువులు కానీ పెద్ద పెద్ద గురువులను వాళ్ళని సంప్రదించి వాళ్ళ నుంచి అన్ని విషయాలు తెలుసుకొని, ఆధ్యాత్మిక విషయాలన్నీ తెలుసుకొని క్రోడీకరించి ఈ సంస్థని పెట్టడం జరిగింది. మరి అక్కడి నుంచి నిరంతరంగా ముప్పై ఒక్క సంవత్సరాలు మరి ఆయన ఎంత సేవ చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలియాలి. ఎందుకంటే ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ చిలకలూరుపేటలో శాఖ పెట్టి ఇరవై సంవత్సరాలు అయింది. ఆయన నిర్వహిస్తుంది ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి. మరి ఎంతో దాతృత్వంగా ఆయన ప్రొఫెషన్ కొనసాగిస్తూ ప్లస్ యోగా మీద చాలా అన్ని చోట్ల ప్రయోగాలు చేస్తూ ఎవరన్నా గురువులు వెళ్తే పిలిస్తే వెళ్ళి అక్కడ స్పీచ్ ఇవ్వటం అన్నీ చేయటం జరుగుతుందన్నమాట. ఇవన్నీ అంత ఆయన దాతృత్వానికి నిదర్శనం అన్నమాట. ఆయన దాతృత్వానికి నిదర్శనం అన్నమాట. ఇవన్నీ గమనించారు పరిపూర్ణానంద స్వామి గారు. గమనించి ఆయనకి ఏంటంటే బోన్లెస్ యోగి అని ఒక బిరుదు ప్రదానం చేశారు. బోన్లెస్ యోగి.
ఆ తర్వాత యునెస్కో అనే సంస్థ కూడా ఉందండి. అదేం చేసిందంటే ఆయనకు ఇంకో ఇంకో ప్రధాన ఒక బిరుదు ఇవ్వటం జరిగింది. తర్వాత మనకి విజయవాడలో భవానీపురం అనే శాఖ ఉందండి, వారు కూడా యోగ రాజేంద్ర అనే ఒక బిరుదు బిరుదు ఇవ్వటం జరిగింది. తర్వాత లయన్స్ క్లబ్ కూడా కానీ రోటరీ క్లబ్ కూడా చాలా మంది ఆయన సన్మానం చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి ఈయన యోగా మీద సేవ చేస్తూ, యోగా మనం ఒక్కటే తెలుసుకోవటం కాదు, పది మందికి చెయ్యాలి అనే ఉద్దేశంతో యోగ విద్యను అందరికీ ప్రాప్తించాలని ఈ సంస్థను పెట్టి మరి చాలామంది గురువుల్ని తయారు చేశారన్నమాట. దాదాపు నలభై మంది గురువుల్ని, చాలామంది ఆయనకున్న శిష్యుల్లో మెయిన్ వాళ్ళని ఒక నలభై మంది గురువుల్ని ఆయన ఒక ఆవాస శిక్షణ ఇచ్చి ఈ సిలబస్ ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి
సేవా సంస్థ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రాన్ని స్థాపించి ఇన్ని వేల మందిని సాధకులను తయారు చేసి ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తున్నందుకు పెద్ద గురువు గారు అయినటువంటి వెంకటేశ్వర యోగి గురూజీ గారికి ముందు అందరం కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఆయన తన యొక్క ఉద్యోగం చేసుకుంటూ కూడా ఇంత సేవా కార్యక్రమానికి తన సమయాన్ని వెచ్చించి, కొంతమంది ధనం వెచ్చిస్తారు సేవా కార్యక్రమాలకు, కొంతమంది సమయం వెచ్చిస్తారు. ఈ సమయాన్ని ఆయన ఏదో ఒక ఫలాపేక్షకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు ఉపయోగించకుండా ప్రజల కోసం, ప్రజల యొక్క క్షే క్షేమం కోసం ఒక సేవా కార్యక్రమంలాగా ఇంత కార్యక్రమాన్ని ఇంత ఉధృతంగా చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. ప్రతి మనిషి కూడా సమాజం నాకు కొంత ఇచ్చింది, నేను సమాజానికి కొంత చేయాలి అనేటువంటి ఆ యాటిట్యూడ్ మనిషి డెవలప్ చేసుకోవాలి. ప్రతి మనిషి కూడా నాకేం సంఘం ఇచ్చింది అని ఆలోచించకుండా సంఘం కొంత ఇచ్చింది, మనం సంఘానికి ఏం చేస్తున్నాం, ఇది ప్రతి మనిషి ఆలోచించాల్సినటువంటి విషయం. ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వెంకటేశ్వర గురూజీ గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన స్థాపించినటువంటి ఈ సేవా కేంద్రాలు, ఈ యోగా సంస్థలు దినదిన ప్రవర్ధమానంగా ఉజ్వలంగా ప్రకాశించాలని చెప్పేసి మనసారా కాంక్షిస్తూ, ఈ సేవకి గొప్ప నిదర్శనమైనటువంటి గోమాతను తలుచుకుంటూ చిన్న పాట. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా నాతో సరిపోలవురా, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, నా దూడల కాదని మీ కడుపులు నిండిస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, ఉసురుగోలు పోయి మీకే ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కి దున్నుతున్నవోయ్, నా ఎరువున పైరు పెరిగి పంట పండుతున్నదోయ్, నా చర్మమే నీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా చర్మమే నీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా ఒళ్ళే ఢంకాలకు నాదము పుట్టించునోయ్. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. ఒక సేవకి అత్యుత్తమైనటువంటి గొప్ప జీవి గోమాత. తనదంటూ ప్రతిదీ కూడా సమాజానికి ఉపయోగపడటం ఎంత గొప్ప విషయం. మనిషి కూడా ప్రతి మనిషి తన భార్య బిడ్డల కోసం చేసుకోవటం అది పశుపక్షాదులు కూడా చేస్తాయి, అందులో గొప్ప లేదు. కొంతైనా ఆలోచన విధానంలో సమాజ హితం, సాటి మనిషి హితం, ఇవి రెండు కూడా పాటించాలి. అది ఉంటేనే మానవ జన్మ సార్థకమైనది. లేకుండా ఇంకొక విషయం కూడా, మత విద్వేషాలు రెచ్చగొట్టుకునే కార్యక్రమాలు చాలా దుర్మార్గం. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, ఈ ప్రార్థనా మందిరాలన్నీ మూసేస్తే పోద్దేమో అనిపిస్తుంది. ఎందుకు మనిషిని మనిషిని డివైడ్ చేసే పద్ధతుల్లో ఉంటే వాటి వల్ల ఉపయోగం ఏంటి? అన్ని ప్రార్థనా మందిరాలు క్లోజ్ చేసేసి ఒకటే ఒక్కటే దేవుడు ఆయనే ఉంటాడు, ఒక్కటే కులం, అంతా మానవ కులం, మానవ మానవత్వం అనే మతం, ఈ రెండే ఉంటే బాగుంది కదా అనిపిస్తూ ఉంటుంది నాకు.
ఎందుకంటే మతం అనేది మనిషిని మనిషిని దగ్గర చేర్చాలి. దగ్గర చేర్చకుండా దూరం దూరం పెంచే మతాలు ఎందుకు అని అనిపిస్తూ ఉంటారు. సరే, అందరం కూడా ఆ రోజు కోసం మనిషి మనిషి అనేదే మా సిద్ధాంతం అని చెప్పేసి గొప్ప ఉత్కృష్టమైనటువంటి రోజు మనకి ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.